రాష్ట్ర ప్రభుత్వము ముఖ్యమంత్రి గారు బీసీ బిల్లు అసెంబ్లీలో పెట్టినాం, ఇప్పుడు ఇది కేంద్ర ప్రభుత్వంకు అప్పచెప్పిన పని తప్పించుకోవడానికి చూస్తుడు, అది సరికాదు. దీని ప్రక్రియ ఏంటిది, దీని ప్రాసెసింగ్ అంతా ఏంటిది? బీసీ బిల్లు పెట్టినాక ఆ బిల్లును చట్టరూపంగా తెచ్చి జీవోలు తీయాలి, జీవోలు తీసి అమలు చేయడానికి ప్రయత్నం చేయాలి. ఇక్కడ రెండు బిల్లులు, ఒకటి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు పెంచడం, రెండవది విద్యా ఉద్యోగాలలో రిజర్వేషన్లు పెట్టింది సపరేట్గా తీశారు, అందుకు మేము అభినందిస్తాం. కానీ స్థానిక సంస్థలకు బలమైన ప్రతిపాదిక ఉంది ఇక్కడ గెలవడానికి. రాజ్యాంగంలోని రెండు వందల నలభై రెండు ఆర్టికల్ డి సిక్స్ ప్రకారం మేము ఇంతకుముందు కూడా ప్రభుత్వానికి చెప్పినాం, లెటర్ కూడా రాసినాం, దాని ప్రకారం పెంచాలి. ఇవి పెంచే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది ఒకటి. రెండవది, దీని మీద యాభై శాతం సీలింగ్ అనేది దీనికి వర్తించదు. ఎందుకంటే కేంద్రంలో అగ్రకులాలలోని పది శాతం రిజర్వేషన్లు ఇచ్చినప్పుడు యాభై శాతం సీలింగ్ పోయి అరవై శాతంకి వచ్చింది. అదే సందర్భంగా సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది, యాభై శాతం సీలింగ్ అనేది అవుట్డేటెడ్, పెంచుకు సందర్భాన్ని బట్టి పెంచుకోవచ్చు అని చెప్పింది. దాని ప్రకారం కేసు గెలుస్తుంది. రెండవది, విద్యా ఉద్యోగాల రిజర్వేషన్లను కూడా జనాభా లెక్కలుంటే పెంచుకోవచ్చని సుప్రీంకోర్టు అనేక సందర్భాల్లో తీర్పులు చెప్పింది. ఈ రెండు ప్రతిపాదికలు, అగ్రకులాల రిజర్వేషన్ల విషయంలో, ఉత్తరప్రదేశ్ కేసు విషయంలో జనాభా లెక్కలుంటే పెంచుకోవచ్చని, ఈ రెండు కేసులు బలమైన కేసులు ఉన్నాయి. రెండవది, ఇక్కడ సుప్రీంకోర్టు తీర్పులు ఉన్నాయి, రాజ్యాంగపరమైన పరిధులు దాటి అవతలకు వచ్చినాం, జనాభా లెక్కలు ఉన్నాయి. కాబట్టి వీళ్ళు బలమైన అడ్వకేట్ అని పెడితే గెలిచే అవకాశం ఉంది. దీన్ని వ్యతిరేకించడానికి ఎవరు రాకపోవచ్చు కూడా. అగ్రకులాలకు కూడా పది శాతం రిజర్వేషన్లు ఉన్నాయి, వాళ్ళు కూడా వ్యతిరేకించరు. కాబట్టి కేవలం ప్రభుత్వానికి చిత్తశుద్ధి కావాలి. ఈ చిత్తశుద్ధితోటి వెంటనే ప్రభుత్వం జీవోలు తీసి అమలు చేయడానికి చర్యలు తీసుకోవాలి. ఒకవేళ ఎవరైనా కోర్టులో కేసు వేస్తే ప్రభుత్వం కొట్లాడుతుంది, మేమందరం మంచి అడ్వకేట్ అని పెట్టి కొట్లాడనీకే ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. దీన్ని పక్కకు పెట్టి నేను సుప్రీంకోర్టు ఆ కేంద్ర ప్రభుత్వం మీద దొబ్బేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సహించరు. బీసీ సమాజం రాష్ట్రంలో బలంగా నమ్ముతున్నారు, ఉద్యమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ దిశగా మీరు ఉద్యమాలు జరగకముందే జీవోలు తీసి అమలు చేయడానికి చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే రెండు రెండు జీవోలను జారీ చేసి అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆర్టికల్ సిక్స్టీన్ క్లాజ్ ఫోరు, అదేవిధంగా స్థానిక సంస్థలలో ఉన్నటువంటి మరి జీవోలు ఏవైతే ఉన్నాయో, ఏదైతే రాజ్యాంగపరమైనటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో రిజర్వేషన్లను పెంచుకోవటానికి పూర్తిగా అధికారం ఉంది. ఎందుకనంటే కులగణన అనేది సర్వే రిపోర్ట్ ఉంది. దీన్ని ఆధారంగా చేసుకొని ఖచ్చితంగా ఏంటిది అని అంటే కోర్టులకు గనక చూపించినట్లయితే కోర్టులు సంతృప్తి చెందటానికి అవకాశం ఉంది. కృష్ణన్న చెప్పినట్టుగా ఏదైతే ఇప్పుడు సుప్రీంకోర్టు గతంలో ఏదైతే ఫిఫ్టీ పర్సెంట్ దాటకూడదు అనే నిబంధన విషయంలో వాళ్ళు సడలింపులు చేసుకున్నారు. ఇప్పుడు ప్రతి అనేక సందర్భాల్లో కూడా కోర్టులు చెప్తున్నాయి, సరైన ఆధారాలు కనుక జనాభా లెక్కలు కనుక చూపిస్తే పెంచడానికి అభ్యంతరం లేదు, సరి సరైనటువంటి ప్రాతినిధ్యం లేని కులాలకి ఇది వర్తిస్తుంది అని చెప్పడం జరిగింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు తప్పించుకోవటం కోసమే మొత్తం ఏంటంటే కేంద్రం మీద తోసేస్తూ తన యొక్క చిత్తశుద్ధిని ఏంటంటే కోల్పోతున్నటువంటి పరిస్థితి. ఒకటే డిమాండు, రెండు బీసీ బిల్లులను బిల్లులను జారీ చేయాలి, జీవోలను జారీ చేయాలి, లేదా గద్దె దిగాలి అనే నినాదంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉద్యమాన్ని చేపడతాము. అన్ని బీసీ సంఘాలను ఐక్యం చేస్తాం. కృష్ణన్న గారి నాయకత్వంలో ఈ ఉద్యమం బలంగా కింది స్థాయి వరకు కూడా తీసుకొని పోతామని చెప్పి తెలియజేస్తున్నాను.
ఇమీడియట్గా ఏదైతే వారు అసెంబ్లీలో రెండు బిల్లులు పెట్టినరో బీసీలకు సంబంధించి విద్యా ఉద్యోగ రంగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ ఒక బిల్లును పెట్టడం జరిగింది. అట్లాగే స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం మరి రిజర్వేషన్లు ఇస్తూ బిల్లులు పెట్టడం జరిగింది. వాటిని గవర్నర్ ఆమోదం పొందిన తర్వాత అది చట్టమవుతుంది. ఆ చట్టాన్ని అనుగుణంగా ఆ చట్టానికి అనుగుణంగా వారు రెండు జీవోలు తీసుకొచ్చి ఇమీడియట్గా విద్యా ఉద్యోగ రంగాల్లో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తూ ఉద్యోగ ప్రకటనల్ని వెంటనే ఇవ్వాలని చెప్పేసి ఇవాళ ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాము. అట్లాగే స్థానిక సంస్థలు అనేది మరి రాష్ట్రాల అంశంలో ఉంటుంది కాబట్టి, ఇది ఫెడరల్ సిస్టమ్ కాబట్టి రాష్ట్రాలకు సంపూర్ణమైన అధికారం ఉంది. మీరు ఆల్రెడీ కులగణన చేసిండ్రు, మరి జనదామాష ఎంత ఉందో తేలిపోయింది బీసీలది. మీరే చెప్పిర్రు యాభై ఆరు శాతము, సరే మమ్మల్ని ఐదు శాతం తగ్గించిండ్రు, మీ లెక్కలే కరెక్ట్ అనుకుందాం యాభై ఆరు శాతము, మీరే నలభై రెండు శాతం ఇస్తామని బిల్లు పెట్టిండ్రు. కాబట్టి స్థానిక సంస్థల రేపు జరగబోయే ఎన్నికల కంటే ముందే మరి రిజర్వ్ నోటిఫికేషన్ ఇచ్చి ఒక జీవో ఇచ్చి ఆ జీవో ద్వారా ఇమ్మీడియట్గా మరి ఎన్నికలకు వెళ్ళి మాకు స్థానిక సంస్థలు రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. మీరు తప్పించుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. మీరు బలహీన వర్గాలని మోసం చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. మీరు కొంతమంది మేధావులను పెట్టుకొని రిటైర్డ్ ఐఏఎస్ని లేకపోతే కొంతమంది మాజీ న్యాయమూర్తులను చెప్పుకుంటే వాళ్ళని పెట్టుకొని మీకు మీ మిమ్మల్ని మరి ఇక్కడ నుంచి తప్పించుకోవడం కోసం వాళ్ళు కూడా ప్రయత్నం చేస్తూ మీరు అందరూ కలిసి బీసీలు మోసం చేస్తూ ఉన్నారు. ఈ దీని బాలుని మీరు నా గతంలో మీరు మిత్రులు, మనం గతంలో కలిసి పనిచేసినాము రేవంత్ రెడ్డి గారు. మీరు మంచి ఫుట్బాల్ ప్లేయరు, మీరు డిగో మారడం లాగా ఈ బంతిని మరి ఢిల్లీకి పంపించి తాంబూలం ఇచ్చాము తన్నుకు సావండి అనే పద్ధతిలో మీరు తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. అట్లా కాదు, మీరు ఇమీడియట్గా ఇక్కడ ఇంప్లిమెంట్ చేయండి. గతంలో ఇరవై ఇరవై మూడు ఎన్ని ఇరవై ఇరవై మూడులో నితీష్ కుమార్ గారు కులగణన చేసి, మరి కులగణన చేసిన తర్వాత రెండు లక్షల ఉద్యోగాల్ని వారు ప్రకటించి తర్వాత ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. వారు అరవై మూడు శాతముగా బీసీలు తేల్చిండ్రు తేల్చిండ్రు అరవై మూడు శాతం అంటే దాదాపుగా రెండు లక్షల ఉద్యోగాల్లో లక్ష ఇరవై వేల ఉద్యోగాలు బీసీ బిడ్డలకు అక్కడ వచ్చినాయి. అంతకుముందు ఎన్టీ రామారావు గారు కూడా మురళీధరరావు కమిషన్ వేసి నలభై నాలుగు శాతం రిజర్వేషన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. మీరు గతంలో తెలుగుదేశం పార్టీలో పనిచేసారు కదా, ఎన్టీ రామారావు గారును మీరు ఆదర్శంగా తీసుకుంటారు కదా, ఇవాళ నేనే అంబేద్కర్ని నేనే పూలని అని చెప్పేసి డబ్బాలు కొట్టుకుంటారు కదా, మరి ఎన్టీఆర్ గారి స్ఫూర్తి మీరు ఎక్కడ పోయిందని ఇలా అడుగుతా ఉన్నాము. ఇమీడియట్గా ఆ రోజు నలభై నాలుగు శాతం రిజర్వేషన్ ఎట్లా ఇచ్చిండ్రో ఎన్టీఆర్ గారు, నితీష్ గారు ఎట్లా ఇచ్చిండ్రో ఆ పద్ధతిలో ఇమీడియట్గా నలభై రెండు శాతం ఇవ్వండి అని, ఇవ్వకపోతే తప్పించుకుంటే బంతిని ఢిల్లీ కొట్టినా అని చెప్పేసి మీరు సంబరం పడితే మీకు కొద్దిమంది సంఘాల నాయకులు, మేధావులు, రిటైర్డ్ ఐఏఎస్లు మీకు తందానని తందాన ఆడితే మీకు దండలేస్తే మేమంతా దండలేస్తాం అనుకుంటున్నారా మీరు కాంగ్రెస్ పార్టీ నాయకులు? మేమందరం కూడా ఇక్కడ ఉన్నాము, గతంలో తెలంగాణ ఉద్యమంలో ఉన్నాము, విద్యార్థి ఉద్యమంలో ఉన్నాము. మా వాళ్ళు కూడా గతంలో ఉస్మానియా యూనివర్సిటీలో మరి నారగోని గారు, ఆర్ కృష్ణ గారు మండల్ కమిషన్ మూవ్మెంట్ అప్పుడు కానీ, తర్వాత మురళీధరరావు కమిషన్ విషయంలో ఎన్టీఆర్ గారు ఉన్న సందర్భంలో బీసీలకు అన్యాయం జరిగితే వాళ్ళ జీవితాన్ని పక్కన పెట్టి వారు మొత్తం పెద్ద ఎత్తున ఉద్యమం
రాష్ట్ర బంధువులు ఇచ్చినాం.
రాష్ట్ర బంధులు రెండు సార్లు
చేసిర్రు. ఇలా రెండు తరాల ఇలా నిలబడ్డాము, మేము బలహీన వర్గాల పక్షాన నిలబడతాము. అన్ని పార్టీలు కూడా దీనికి సహకరించడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇలా మొన్ననే బీఆర్ఎస్ కానీ మిగతా పార్టీలు కానీ మీకు సంపూర్ణ మద్దతు ప్రకటించినాయి. కాబట్టి ఇక మీకున్నది చిత్తశుద్ధి మాత్రమే. ఆ చిత్తశుద్ధిని నిరూపించుకోండి రేవంత్ రెడ్డి గారు. మేము విజ్ఞప్తి చేస్తున్నాము, మీకు ఒక మంచి అవకాశం వచ్చింది. ఇలా ముఖ్యమంత్రిగా అయినరు మీరు, ఇలా బలహీన వర్గాలు ఓట్లేస్తే మీరు అయినరు. మీరు చరిత్రలో ఒక చరిత్రలో ఒక ఎన్టీఆర్ లాగా మిగిలిపోండి, చరిత్రలో ఒక నితీష్ కుమార్ లాగా మిగిలిపోండి, మీరు రాహుల్ గాంధీ యొక్క శిష్యుడిగా నిరూపించుకోండి. అట్లా కాకుండా రాహుల్ గాంధీని మోసం చేస్తూ, కాంగ్రెస్ను మోసం చేస్తూ, బీసీలు మోసం చేస్తూ మీరు నరేంద్ర మోడీకి బీ టీమ్గా మారి గతం యొక్క ఉన్నటువంటి మీ సిద్ధాంతంలో ఆ భావజాలంతో ఇలా బలహీన వర్గాలకి అన్యాయం చేయాలని చూస్తున్నారు. మేము ఊరుకునే దానికి సిద్ధంగా లేము. మీతో మాకు ఎటువంటి వ్యక్తిగతమైనటువంటి ద్వేషం లేదు, మీ మీద మాకు ఎటువంటి కోపం లేదు. మీరు ముఖ్యమంత్రిగా కొనసాగి మీరు ముఖ్యమంత్రిగా ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు, మీరు అయినరు, కాంగ్రెస్ పార్టీ చేసింది. కానీ మా బలహీన వర్గాల విషయంలో, బీసీల విషయంలో అన్యాయం జరిగితే చైతన్యటువంటి బిడ్డలము, మాకు అన్ని అవగాహనలు ఉన్నాయి, మాకు కాన్స్టిట్యూషన్ తెలుసు, బాబాసాహెబ్ ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని మేము క్షుణ్ణంగా అర్థం చేసుకున్న వాళ్ళం ఉన్నాము. న్యాయకోవిధులు ఉన్నారు, మేధావులు ఉన్నారు. మీరు అనుకుంటున్నారేమో ఈ గొర్రె కాసిన వాళ్ళు, ఈ బర్ర కాసిన వాళ్ళు, ఈ కళ్ళు గీసిన వాళ్ళు, ఈ సాకలు పని చేసిన వాళ్ళు, ఈ మంగళ పని చేసిన వాళ్ళు, వీళ్ళకి రాజ్యాంగం ఏం తెలుసు, ఉట్టిన వీళ్ళని ఉట్టిన హంపక్ చేసేసి నేను బయటపడతాను అనుకుంటున్నారు. కానీ మిమ్మల్ని బయటపడనీయము. మాకు రిజర్వేషన్లు ఇవ్వాల్సిందే. ఇంతకుముందు మా నారగోని గారు చెప్పినట్లు రిజర్వేషన్లు ఇస్తావా దిగిపోతావా, రిజర్వేషన్లు ఇవ్వు బలహీన వర్గాలకి, దిగిపో, వేరే వాళ్ళని పెట్టుకుంటే వాళ్ళతోటి మేము చేసుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
గద్దె దిగాలని.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.